మీరు చూస్తున్నటువంటి ఈ సైట్ పాత ఇల్లుని కూలదోచి ఆ ప్లేస్లో కొత్తగా భవనాన్ని నిర్మిస్తున్నామండి. అయితే పాత ఇంటికి సంబంధించిన పునాదిని, బేస్మెంట్, ఫౌండేషన్కి సంబంధించిన ప్రతి మట్టిని, ఎర్త్ వర్క్కి సంబంధించిన ఓల్డ్ కాన్సెప్ట్, ఓల్డ్ కన్స్ట్రక్షన్ సంబంధించింది అంతా కూడా తీసి బయట పక్కన పెట్టి, చూసారా రోడ్ లెవెల్ నుంచి ఎంతవరకు మనం కిందికి వెళ్ళామో ఈ ప్లాన్లో మీకు స్పష్టంగా కనిపిస్తుంది ఫోటోగ్రఫీలో. ఇలా పాత మట్టినంతా తీసేసి కొత్తగా నిర్మించుకోవాలి అని శాస్త్రంలో ఉంది. పాత ఇంటి అడుగు అంతా కూడా తొలగించి కొత్తగా నిర్మించుకోవాలని ఉంది. ఏంటి దీని వెనకాల ఉన్నటువంటి లాజిక్ అనే విషయాన్ని నేను పరిశీలనలోకి తీసుకున్నప్పుడు ఈ క్రిమి కీటకాలు, చెదలకు సంబంధించిన సమస్యలు అనేవి తలెత్తకుండా కొత్తగా నిర్మించబోతున్నటువంటి ఫర్నిచర్కు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే పాత ఇంటికి సంబంధించిన పునాది, మట్టి అంతా కూడా బయట వేసి కొత్త నిర్మాణంలో అంతా కొత్తగా ఏర్పాటు చేసుకుంటే మాత్రం చాలా వరకు ఇంటి యొక్క ఫర్నిచర్ అనేది పాడవకుండా ఉంటుంది. ఇక ఇది ఉండగా ఈ యొక్క సైట్ మల్యాల గ్రామము బుర్రి రాజయ్య లక్ష్మి గారులండి. వీరి అబ్బాయి సివిల్ ఇంజనీర్ మనోజ్ కుమార్ గారు. ఈ సైట్ వచ్చేసి ఆర్కిటెక్ట్ పవన్ గారిది. ఎప్పట్లాగే మనం అక్కడ అతిథి పాత్ర మాత్రమే పోషించి ఇంటినంతా కూడా సరైనటువంటి రైట్ యాంగిల్కి కూర్చుండబెట్టి మెట్నాకి సరిచేసి కాలం మార్కింగ్ కొరకు గుంతలకి మార్క్ ఇచ్చి రావడం జరిగింది.